Hello friends, welcome back to East Coast Weatherman channel అండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది, అదేవిధంగా మనకి ప్రస్తుతం వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి రానున్న రోజుల్లో, ముఖ్యంగా వచ్చే 5 రోజుల వరకు ఫోర్కాస్ట్ ఏ విధంగా ఉండబోతుంది అనేది వివరంగా తెలుసుకుందాం. దాంతోపాటుగా మనకి ఒక అల్పపీడన ప్రాంతం అయితే 22వ తారీఖు తర్వాత అంటే సెప్టెంబర్ 22వ తారీఖు తర్వాత ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. దాని గురించి కూడా వివరంగా మాట్లాడుకున్నాం. నేటి నుంచి కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో మొదలయ్యే అవకాశం కనిపిస్తుంది. గత వారం రోజుల నుంచి ఎండలు ఉక్కపోత అధికంగా ఉంటుంది, కానీ వర్షాలు అనేవి మరలా మనకి పుంజుకునే అవకాశం అయితే నేటి నుంచి కనిపిస్తుంది. రేపటి నుంచి అనేక ప్రాంతాల్లో కూడా ఉండే అవకాశం అయితే ప్రస్తుతం మనకు కనిపిస్తుంది. కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా నోటిఫికేషన్ అనేది మీ వీడియోస్ అనేవి మీకు అందుబాటులో ఉంటాయండి. వీడియోని స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే బంగాళాఖాతంలో అదేవిధంగా అరేబియా సముద్రంలో ప్రస్తుతానికి మనకి అల్పపీడనాలు కానీ వాయుగుండాలు కానీ ఎక్కడ లేవండి. కానీ మనకి ఇక్కడ దక్షిణ చైనా సముద్రం అంటే ముఖ్యంగా మనకి వియత్నాం, థాయిలాండ్ పరిసర ప్రాంతాల్లో ఒక బలమైన అల్ప వాయుగుండ ప్రాంతం అనేది కనిపిస్తుంది. ఆ వాయుగుండ ప్రాంతం ఇక్కడ నేను మార్క్ చేసి ఉన్నాను. ఈ వాయుగుండ ప్రాంతం మనకి బంగాళాఖాతంలోకి ప్రవేశించే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అంటే దక్షిణ చైనా సముద్రం నుంచి అంటే పసిఫిక్ సముద్రం నుంచి మనకి బంగాళాఖాతంలోకి ఒక వాయుగుండ ప్రాంతం అనేది పయనించే అవకాశం కనిపిస్తుంది. దాని ఫలితంగా మనకి ఒక 3-4 రోజుల్లో ఒక కొత్త అల్పపీడన ప్రాంతం అయితే మన బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉంది. దాని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లోని వర్షాలు అనేవి కొన్ని ప్రాంతాల్లో జోరందుకునే అవకాశం కూడా మనకి కనిపిస్తోంది. కానీ అల్పపీడనం వాయుగుండంగా మారుతుందా, తుఫానుగా మారుతుందా అనేది ఇంకా మనకు క్లారిటీ లేదు. ప్రస్తుతానికైతే ఒక అల్పపీడన ప్రాంతం అయితే రానున్న రోజుల్లో ముఖ్యంగా 22వ తారీఖు తర్వాత అంటే అటు ఇటు చూసుకున్న మనకి 25 లోపు మధ్య, 22 నుంచి 25 మధ్య మనకు ఒక అల్పపీడన ప్రాంతం అయితే ఏర్పడే అవకాశం అయితే మనకి ప్రస్తుతానికి వాతావరణ పరిస్థితిలో కనిపిస్తోందండి. అయితే ఈ అల్పపీడన ప్రాంతం దిశ అయితే మనకి ఎటువైపు ఉంటుందో అనేది ఇంకా క్లారిటీ లేదు. దాని యొక్క ఇంటెన్సిటీ అంటే దాని యొక్క తీవ్రత కూడా మనకు క్లారిటీ లేదు. ప్రస్తుతానికైతే అల్పపీడన ప్రాంతం అయితే మనకి ముఖ్యంగా ఒడిస్సా మీద నుంచి కానీ లేకపోతే పశ్చిమ బంగాల్ మీద నుంచి కానీ వెళ్ళే అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది. కొంచెం అటు ఇటు అయితే ఉత్తరాంధ్ర మీద నుంచి కూడా వెళ్ళే అవకాశం అయితే మనకి లేకపోలేదు. సో 3 ట్రాక్లు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి అల్పపీడనం అయితే మనకి బంగాళాఖాతంలోకి 22వ తారీఖు తర్వాత ప్రవేశించి ఆపై మనకి పశ్చిమ బంగాల్ లేదా ఒడిస్సా లేదా ఉత్తరాంధ్ర మీదుగా అంటే ఈ 3 ట్రాక్లు ఇక్కడ గీస్తున్నాను చూడండి, పశ్చిమ బంగాల్ లేదా ఒడిస్సా లేదా ఉత్తరాంధ్ర మీదుగా మనకి పయనించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో దాని ప్రకారంగా వర్షాలు అనేది మనకి తెలుగు రాష్ట్రాల్లో పుంజుకునే అవకాశం అయితే రానున్న రోజుల్లో మనకు కనిపిస్తోందండి. సో ప్రస్తుతానికి రానున్న 24 గంటల వాతావరణ పరిస్థితి అంటే వచ్చే 24 గంటలు అంటే ఇప్పుడు 19వ తేదీ ఉదయం ఇప్పుడు మొదలుకొని రేపు ఉదయం లోపు మనకు వర్షాలు తెలుగు రాష్ట్రాల్లోని ఏ ఏ ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉందో ఒకసారి మనం డీటెయిల్డ్గా చూసుకుందాం. సో ఒకసారి మనము రానున్న 24 గంటల ఫోర్కాస్ట్ అంటే వచ్చే 24 గంటల వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయని చూసుకుంటే ముఖ్యంగా మనకి ఉత్తరాంధ్ర జిల్లాల్లో అయితే నేడు వర్షాలు అనేవి మొదలయ్యే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా సాయంకాల సమయం, అదేవిధంగా రాత్రికాల సమయంలో ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లాతో పాటుగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో మనకి అక్కడక్కడ, అదేవిధంగా అనకాపల్లి జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ చెదురుమదురుగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో ఉండే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటుగా మనకి ఉభయ గోదావరి జిల్లాలు, కాకినాడ జిల్లా, కోనసీమ జిల్లా, ఏలూరు, విజయవాడ, గుంటూరు, ప్రకాశం, పల్నాడు, బాపట్ల, కృష్ణా జిల్లాల్లో మనకి అక్కడక్కడ అంటే చాలా తక్కువ చోట్ల మనకి వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఎక్కువ చోట్ల ఉండే అవకాశం అయితే మనకి మధ్యాంధ్ర జిల్లాలతో పాటుగా గోదావరి జిల్లాలో లేదు. కానీ ఉత్తరాంధ్రలో మనకి అధిక ప్రాంతాల్లో నేడు వర్షాలు ఉండే అవకాశం అయితే సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో కనిపిస్తోందండి. దక్షిణ కోస్తా విషయానికి వచ్చిన నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాతో పాటుగా మనకి ప్రకాశంలోని అనేక భాగాలు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, కడప, అన్నమయ్య, అదేవిధంగా మనకి చిత్తూరు జిల్లాల్లో మనకి తక్కువగానే వర్షాలు ఉంటాయి. అంటే కొన్ని ప్రాంతాలకు మాత్రమే, అంటే వెరీ వెరీ లిమిటెడ్ ప్లేసెస్, అంటే చాలా తక్కువ చోట్లలో మాత్రమే మనకి వర్షాలు చూసే అవకాశం అయితే రాయలసీమ జిల్లాలు, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో వచ్చే 24 గంటల వాతావరణ పరిస్థితులు మనకి కనిపిస్తోందండి. ఇంకా తెలంగాణ విషయానికి వస్తే ఉత్తర తెలంగాణ ముఖ్యంగా మనకి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఆనుకున్న ప్రాంతాలు అంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, అదేవిధంగా మనకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటుగా మనకి భూపాలపల్లి, రామగుండం, పెద్దపల్లి జిల్లాల్లో అక్కడక్కడ మనకి చెదురుమదురుగా సాయంకాల సమయంలో మనకి వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. మిగతా తెలంగాణ జిల్లాలతో పాటుగా హైదరాబాద్లో మనకి తక్కువగానే వర్షాలు ఉంటాయి. ఎక్కడో మనకి లక్కీ ప్లేసెస్, వెరీ లిమిటెడ్ ప్లేసెస్లో మనకి వర్షాలు ఉండే అవకాశం అయితే మిగతా తెలంగాణ జిల్లాలతో పాటుగా హైదరాబాద్లో మనకి కనిపిస్తుంది. ఇదండి మనకి ఓవరాల్గా అప్డేట్ చూసుకుంటే రానున్న 24 గంటల వాతావరణ పరిస్థితి. కానీ మనకి రానున్న 5 రోజుల వరకు వాతావరణ పరిస్థితి తీసుకుందాం. అంటే ఈ రోజు మొదలుకొని మనకి 25వ తారీఖు వరకు, అంటే సెప్టెంబర్ 25వ తారీఖు వరకు వర్షాల ఓవర్వ్యూ అంటే ఏ ప్రాంతాలు అధికంగా పట్టే అవకాశం ఉందో అనేది ఒకసారి మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం. రానున్న 5 రోజుల పాటు అంటే సెప్టెంబర్ 19వ తారీఖు నుంచి సెప్టెంబర్ 25 మధ్య వర్షాలు అనేవి మనకి ఎక్కువగా ఫోకస్ చేసే ప్రాంతాలు చూసుకుంటే మనకి ఉత్తరాంధ్ర ప్రాంతం ఒకటి, గోదావరి ప్రాంతంతో పాటుగా మధ్య కోస్తాంధ్రలో కొన్ని ప్రాంతాలు, దాంతోపాటుగా మనకి ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో మనకి రానున్న 5 రోజుల వరకు మనకి వర్షాలు అనేవి ఎక్కువగా ఫోకస్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాయలసీమతో పాటుగా మనకి దక్షిణ కోస్తాంధ్ర, దక్షిణ తెలంగాణ ఈ ప్రాంతాలన్నింటిలో కూడా మనకి లిమిటెడ్ అంటే తక్కువ చోట్లలో మాత్రమే వర్షాలు, అంటే కొన్ని ప్రాంతాలకే వర్షాలు ఉంటాయి. అన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి దక్షిణ కోస్తాంధ్ర, దక్షిణ తెలంగాణతో పాటుగా రాయలసీమ జిల్లాలో మనకి రానున్న 5 రోజుల వరకు కనిపిస్తోంది. అంటే తక్కువ చోట్లలో మాత్రమే వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి ఈ జిల్లాలో ముఖ్యంగా మనకి ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, గోదావరి, ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ అంటే ఈ ప్రాంతాలలో, ఈ మార్క్ చేసిన ప్రాంతాలలో మాత్రమే మనకి వచ్చే 5 రోజుల్లో అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. మిగతా ప్రాంతాలలో మనకి అంటే ముఖ్యంగా దక్షిణ తెలంగాణ, దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమలో మనకి లిమిటెడ్ ప్లేసెస్ అంటే కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తోంది. ఇదండి ఓవర్వ్యూ అప్డేట్ చూసుకుంటే మనకి వచ్చే 5 రోజుల్లో వర్షాలు అనేవి మనకి ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర భాగాలు, మధ్య భాగాలు, తెలంగాణలోని ఉత్తర భాగాలు, మధ్య భాగాల్లోనే ఫోకస్ చేస్తున్నాయి. దక్షిణ భాగాలు, అదేవిధంగా రాయలసీమ జిల్లాలు, దక్షిణ తెలంగాణ జిల్లాలో మనకి తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం ఉంది. అంటే మొత్తం వర్షాలు పూర్తిగా ఉండవని లేదు, అలాగని చెప్పి ఎక్కువ అంటే మరీ ఎక్కువగా ఉంటాయని చెప్పలేము. కాబట్టి బట్ మీడియం రేంజ్లో అయితే మనకి వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి దక్షిణ కోస్తాంధ్రతో పాటుగా దక్షిణ తెలంగాణ, రాయలసీమ జిల్లాలో కనిపిస్తోంది. కానీ ఉత్తర తెలంగాణ, ఉత్తరాంధ్రతో పాటుగా మధ్య కోస్తాంధ్ర, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో వర్షాల తీవ్రత కాస్త అధికంగా ఉండే అవకాశం అయితే రానున్న 5 రోజుల్లో కనిపిస్తోంది. ఇదండి ఓవర్ వ్యూ చూసుకుంటే వర్షాల యొక్క తీవ్రత తెలుగు రాష్ట్రాల్లో రానున్న రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది అనేది. అదే కాకుండా మనకి వచ్చే వీడియోలో నేను ఏంటంటే రాబోయే అల్పపీడనం గురించి మరింత క్లారిటీ అయితే ఇవ్వబోతున్నాను. ప్రస్తుతానికైతే అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం అయితే మనకి పుష్కలంగా కనిపిస్తుంది. దక్షిణ చైనా సముద్రం నుంచి బంగాళాఖాతంలోకి 22వ తారీఖు ప్రవేశించి ఆపై మనకి పశ్చిమ బంగాల్ లేదా ఒడిస్సా లేదా ఉత్తరాంధ్ర వైపు పయనించే అవకాశం ఉంది. నేను అల్పపీడనం గురించి మీకు ఒక 2-3 రోజుల్లో అంటే ముఖ్యంగా నాకు నెక్స్ట్ అప్డేట్లో అయితే క్లారిటీ అయితే ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. సో అప్పటి వరకు ఈ వాతావరణ విశ్లేషణ అనేది మా అందరూ అందుబాటులో ఉంటుంది. సో ఏంటంటే రానున్న రోజుల్లో ఫోర్కాస్ట్లు కూడా మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. ఎప్పటికప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే వర్షాల తీవ్రత అనేది మనకి రానున్న వారాల్లో కావచ్చు, అక్టోబర్లో కూడా అధికంగా ఉండే అవకాశం అయితే ఈ సంవత్సరం కనిపిస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు ఫోర్కాస్ట్లు అనేది మనం అందుబాటులో ఉంచుతాం. కాబట్టి డైలీ వెదర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Thank you for watching అండి. Signing off East Coast Weatherman.